Hello friends, welcome to CVK Railways. So Hyderabad సిటీలో చర్లపల్లి రైల్వే స్టేషన్ న్యూ టెర్మినల్ అయితే గ్రాండ్గా ఓపెన్ చేస్తున్నారు కదా. సో దీనివల్ల మనకి హైదరాబాద్లోని ప్రధాన రైల్వే స్టేషన్ అయిన సికింద్రాబాద్, హైదరాబాద్ నుంచి ప్రారంభమయ్యే ట్రైన్స్ అనేవి చర్లపల్లి రైల్వే స్టేషన్కి అయితే టెర్మినల్ని చేంజ్ చేస్తున్నారు. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్లో కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి స్టాప్ అనేది కల్పిస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి మనము ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number one two six zero three one two six zero four Chennai Central Hyderabad Chennai Central super fast express ట్రైన్ని హైదరాబాద్ నుంచి చర్లపల్లికి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. సో ఈ ట్రైన్ వచ్చేసి మనకి చెన్నై సెంట్రల్ నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు చర్లపల్లి మీదుగా ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాలకు వెళ్ళి హైదరాబాద్కి ఐదు గంటల యాభై నిమిషాలకు అయితే చేరుకునేది. తిరిగి హైదరాబాద్లో సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి చర్లపల్లి మీదుగా ఐదు గంటల ముప్పై నిమిషాలకు అయితే వెళ్ళేది. కాకపోతే ఈ ట్రైన్ని చర్లపల్లికి షిఫ్ట్ చేసిన తర్వాత ఈ ట్రైన్ చర్లపల్లిలో మనకి ఉదయం ఐదు గంటల పది నిమిషాలకైతే చేరుకుంటుంది. తిరిగి చర్లపల్లిలో సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాలకు బయలుదేరుతుంది. చెన్నై సెంట్రల్కి వచ్చేసి మరుసటి రోజు ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకైతే చేరుకుంటుంది. సో ఇది వచ్చేసి మనకి ఏడవ తేదీ నుంచే ప్రారంభం అయితే అవుతుంది ఈ న్యూ టెర్మినల్ యొక్క చేంజ్ అనేది. చర్లపల్లి నుంచి ఎనిమిదవ తేదీన అయితే ప్రారంభం అవుతుందన్నమాట. అలాగే ఇదే ట్రైన్ కాదు, మరొక ట్రైన్ కూడా ఉంది. ఆ ట్రైన్ వచ్చేసి మనకి train number one two five eight nine one two five nine zero Gorakhpur Secunderabad Gorakhpur super fast express train. ఈ ట్రైన్ యొక్క టెర్మినల్ని కూడా మనకి సికింద్రాబాద్ నుంచి చర్లపల్లికి అయితే షిఫ్ట్ చేస్తున్నారు. సో చర్లపల్లిలో ఈ ట్రైన్ వచ్చేసి గోరఖ్పూర్ వెళ్ళేటప్పుడు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే గోరఖ్పూర్ నుంచి చర్లపల్లి వచ్చేటప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకైతే చేరుకుంటుంది. అలాగే కొన్ని ట్రైన్స్కి చర్లపల్లి రైల్వే స్టేషన్లో స్టాప్ అనేది కల్పిస్తున్నారు. ట్రైన్స్ వచ్చేసి మనకి train number one two seven five seven one two seven five eight Secunderabad Sirpur Kagaznagar Secunderabad Bhagyanagar express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి చర్లపల్లిలో సిర్పూర్ కాగజ్నగర్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ మనకి చర్లపల్లిలో ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు, అలాగే సికింద్రాబాద్ వైపు వెళ్ళేటప్పుడు రాత్రి ఏడు గంటల మూడు నిమిషాలకైతే ఉంటుంది. అలాగే train number one seven two zero one one seven two zero two Guntur Secunderabad Guntur express ట్రైన్కి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు చర్లపల్లిలో పన్నెండు గంటల నలభై రెండు నిమిషాలకి, గుంటూరు వెళ్ళేటప్పుడు చర్లపల్లిలో పన్నెండు గంటల యాభై ఒక్క నిమిషాలకైతే ఉంటుంది. అలాగే train number one seven two double three one seven two three four Secunderabad Sirpur Kagaznagar Secunderabad express. ఈ ట్రైన్ వచ్చేసి చర్లపల్లిలో సిర్పూర్ కాగజ్నగర్ వెళ్ళేటప్పుడు సాయంత్రం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి, సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాలకైతే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ చర్లపల్లి రైల్వే స్టేషన్ యొక్క న్యూ టెర్మినల్ని ప్రారంభిస్తున్న కారణంగా కొన్ని ట్రైన్స్ని చర్లపల్లికి టర్మినేట్ చేయడం, అలాగే కొన్ని ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి చర్లపల్లిలో స్టాప్ కల్పించడం సంబంధించిన వివరాలు. ఈ ట్రైన్స్ని చర్లపల్లికి టర్మినేట్ చేయడానికి, అలాగే చర్లపల్లిలో కొన్ని రైల్వే స్టేషన్లకి స్టాప్ ఇవ్వడానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.